ఒక సరస్సులో చేపలు చాలా ప్రశాంతంగా జీవిస్తున్నాయి. అక్కడ ఉన్న ముసలి కొంగకు చేపలను వేటాడే ఓపిక లేక ఒక కొత్త నాటకానికి తెరతీసింది. ఒకరోజు కొంగ సరస్సు మధ్యలో ఒక రాయిపై నిలబడి మొహం చాలా సీరియస్గా పెట్టి నీళ్ళల్లోకి వంగి ఏదో పరీక్షిస్తున్నట్లు నటించసాగింది. చేపలు వచ్చి, ఏమైంది కొంగమామ, అలా చూస్తున్నావు అని అడిగాయి. కొంగ నిట్టూరుస్తూ, మిత్రుల్లారా, నేను ఇందాక సరస్సు పైభాగంలో ఎగురుతుండగా గమనించాను. ఈ నీళ్ళల్లోకి పైనుంచి ఏదో విషం కలుస్తోంది. చూస్తుంటే కొద్ది రోజుల్లో ఈ నీళ్ళన్నీ నల్లగా మారిపోతాయి. మీరు ఇందులో ఉంటే చనిపోతారు. ఈ విషయాన్ని మీకు చెప్పి కాపాడదామని ఇక్కడ వేచి చూస్తున్నాను అని ఒక పెద్ద అబద్ధాన్ని సృష్టించింది కొంగ. చేపలు భయంతో వణికిపోయాయి. విషమా? మరి మా గతి ఏంటి మామ అని అడిగాయి. కొంగ వెంటనే, కంగారు పడకండి. ఇక్కడికి కొంచెం దూరంలో ఒక పచ్చని అడవి మధ్యలో అమృత సరోవరం ఉంది. అక్కడ నీళ్లు ఎంతో స్వచ్ఛంగా ఉంటాయి. నాకు ఓపిక లేకపోయినా మీ ప్రాణాలు కాపాడడం కోసం రోజుకు ఇద్దరిని నా వీపు మీద ఎక్కించుకుని అక్కడికి తీసుకెళ్తాను అని నమ్మబలికింది. కొంగ వాటిని పట్టుకొని తినలేదు కాబట్టి ఆ చేపలే తన దగ్గరికి వస్తే ఎంతో సులభంగా రోజుకొక రెండు చేపలను తినేయొచ్చని ఈ ప్లాన్ వేసింది. చేపలు కొంగను తమ రక్షకుడిగా భావించాయి. కొంగ రోజుకు కొన్ని చేపలను తీసుకెళ్లి బయట ఉన్న ఒక పాత గోడ మీద కొట్టి చంపి తినడం మొదలుపెట్టింది. తిరిగి వచ్చి, అక్కడ మీ స్నేహితులు ఎంత హాయిగా ఉన్నారో తెలుసా అని మాయమాటలు చెప్పేది. ఒకరోజు ఎండ్రకాయకు మాత్రం కొంగ మాటల్లో ఎక్కడో తేడా కొట్టింది. నిజంగా విషం కలిస్తే ఆ కొంగ ఈ నీళ్ళల్లోకి ఎందుకు వస్తుంది? పైగా అది రోజు రోజుకు చాలా ఉత్సాహంగా కనిపిస్తుంది అని అనుమానించింది. ఒకరోజు ఎండ్రకాయ ఇలా అంది ఆ కొంగతో, మామ, ఈ విషపు నీళ్ళల్లో ఉండలేకపోతున్నాను. ఈ రోజు నన్ను కూడా అమృత సరోవరానికి తీసుకెళ్ళు అని కోరింది. కొంగ, సరేరా, ఇవాళ ఎండ్రకాయ కూరతో విందు చేసుకుంటాను. రోజు ఈ చేపలను తిని తిని బోరు కొట్టింది అని మనసులో అనుకుని దాన్ని తీసుకెళ్ళింది. ఆకాశంలో వెళ్తుండగా కింద ఒక పాడుబడ్డ గోడ దగ్గర చేపల ముళ్ళు, ఎముకలు కుప్పలుగా కనిపించాయి. ఎండ్రకాయకు విషయం అర్థమయ్యింది. అది వెంటనే తన బలమైన కొండీలు కొండేలతో కొంగ మెడను గట్టిగా చుట్టేసింది. కొంగ ఊపిరి ఆడక, వదులు నన్ను, చంపేస్తావా అని అరిచింది. ఎండ్రకాయ గట్టిగా అదిమి పట్టి, చంపను మామ, కానీ నువ్వు చేసిన మోసానికి నీకు తగిన శిక్ష పడాలి. నువ్వు చేపలను చంపిన ఈ గోడ దగ్గరే నిన్ను వదిలేస్తాను. ఇక్కడ నీళ్లు లేవు, ఆహారం లేదు. నువ్వు ఎగిరి వెళ్ళాలన్నా నీ రెక్కల్లో ఒకదాన్ని నేను కాస్త గాయపరుస్తాను. అప్పుడు నీకు ఆకలి బాధ, ఒంటరితనం అంటే ఏంటో తెలుస్తుంది. ప్రాణం విలువ నీకు తెలుస్తుంది అని అంది.
ఎండ్రకాయ అన్నంత పని చేసింది. కొంగ రెక్కను కొద్దిగా గాయపరిచి నేల మీద వదిలేసింది. ఎండ్రకాయ అతి కష్టం మీద మళ్ళీ చెరువుకు చేరుకుని అందరికీ నిజం చెప్పింది. కొన్ని రోజుల పాటు ఆ గోడ దగ్గర ఆహారం, నీళ్లు లేక కొంగ చాలా కష్టపడింది. ఎండకు ఎండి ఆకలితో అలమటించినప్పుడు దానికి తాను చంపిన చేపల బాధ గుర్తుకొచ్చింది. వారం తర్వాత దాని రెక్క కొంచెం నయమయ్యాక అది మెల్లగా ఎగురుకుంటూ చెరువు దగ్గరకు వచ్చింది. కొంగ చేపలన్నిటి ముందు మోకరిల్లి, నన్ను క్షమించండి, నా స్వార్థం కోసం మీలోని చేపలను చంపాను. చావు అంచు వరకు వెళ్ళాక గాని నాకు తోటి జీవుల విలువ తెలియలేదు. ఇకపై నేను మీలో ఒకడిగా ఉంటాను తప్ప ఎవరిని మోసం చేయను అని కన్నీళ్లు పెట్టుకుంది. చేపలు ఎండ్రకాయ దాని పశ్చాత్తాపాన్ని చూసి క్షమించాయి. కానీ దానిని వారి స్నేహితుడిగా మాత్రం చేసుకోలేదు. నిన్ను క్షమిస్తున్నాము, కానీ నువ్వు ఇక్కడ కాకుండా వేరే చోటికి వెళ్ళి ఉండు. నువ్వు చేసిన మోసం చిన్నది కాదు. మళ్ళీ నిన్ను మా ముందు పెట్టుకొని ఎప్పటిలాగా బ్రతకలేము. కావున వెళ్ళిపో అని చెప్పాయి. కొంగ వాటిని వదిలేసి అది తన చెడు బుద్ధులను మానుకొని వేరే అడవిలోకి వెళ్ళి అందరితో స్నేహంగా గడిపింది. Moral of the story. ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్న నీతి ఏమిటంటే, మోసం చేసి బ్రతకడం కంటే నిజాయితీగా కష్టపడి బ్రతకడం ఉత్తమం. చేసిన తప్పును తెలుసుకొని మారడమే అసలైన విజయం. మరి మీరేమంటారు ఫ్రెండ్స్? ఈ కథ మీకు ఎలా అనిపించింది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. కథ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి మరియు మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి కథల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.